మనలో చాలామందికి ఇలా అనిపిస్తుంటుంది కదా, ఒకరితో మాట్లాడి వచ్చాక అయ్యో ఇంకొంచెం బాగా మాట్లాడి ఉండాల్సింది అని. అవును, ఈరోజు మనం సరిగ్గా అలాంటి పరిస్థితుల్ని మార్చేసే ఒక పుస్తకం గురించి తెలుసుకోబోతున్నాం. లక్షల మంది జీవితాల్ని మార్చిన పుస్తకమది.
ఒక్కసారి ఆలోచించండి, కోటికి పైగా కాపీలు, అది డజన్ల కొద్ది భాషల్లో. అంటే ప్రపంచవ్యాప్తంగా ఎంతమంది ఈ పుస్తకంలోని సలహాల కోసం ఎదురుచూశారో అర్థం చేసుకోవచ్చు. ఇది కేవలం ఒక పుస్తకం కాదు, ఒక ప్రపంచ సంచలనమన్నమాట.
అయితే ఇక్కడొక పెద్ద ప్రశ్న వస్తుంది. పంతొమ్మిది వందల ముప్పై ఏడులో రాసిన పుస్తకం అంటే మన తాతల కాలం నాటి పుస్తకం. ఈ స్మార్ట్ ఫోన్ల కాలంలో, సోషల్ మీడియా యుగంలో ఇప్పటికీ ఎలా వర్తిస్తుంది? ఆశ్చర్యంగా ఉంది కదూ?
దానికి సమాధానం చాలా సింపుల్. టెక్నాలజీ ఎంత మారినా మనుషుల మనస్తత్వాలు మారో కదా. Dale Carnegie చెప్పినట్టు బహుశా మనం జీవితంలో ఎదుర్కొనే అతిపెద్ద సమస్య జనాలతో డీల్ చేయడమే.
ఒక్కసారి ఇది చూడండి, మనం ఉద్యోగంలో సక్సెస్ అవడానికి ఏవేవో టెక్నికల్ స్కిల్స్ నేర్చుకుంటాం. కానీ కార్నెగీ రీసెర్చ్ ప్రకారం ఆ నైపుణ్యాలు మన సక్సెస్లో కేవలం పదిహేను శాతం మాత్రమే. మరి మిగతా ఎనభై ఐదు శాతం అదంతా పూర్తిగా మనం మనుషులతో ఎలా ఉంటున్నాం, ఎలా మాట్లాడుతున్నాం అనే దానిమీదే ఆధారపడి ఉంటుంది. అసలు మన ఆలోచన విధానాన్నే మార్చేసే విషయం ఇది.
సరే, ఇక మొదటి సూత్రం చూద్దాం. ఇది వినడానికి సింపుల్గా ఉన్నా ఆచరణలో పెట్టడం మాత్రం చాలా కష్టం.
అన్ని సూత్రాలకి ఇదే పునాది లాంటిది. ఒక్కసారి ఈ విషయాన్ని గనక మనం మనసులోకి తీసుకుంటే చాలు, మనం మాట్లాడే ప్రతి మాట మారిపోతుంది.
దీనికి కార్నెగీ ఒక అదిరిపోయే ఉదాహరణ చెప్తారు. అప్పట్లో అల్కపోన్ అనే ఒక పెద్ద గ్యాంగ్స్టర్ ఉండేవాడు. అలాంటి కరడుగట్టిన నేరస్తులు కూడా ఎప్పుడూ వాళ్లని వాళ్లు చెడ్డవాళ్లం అని అనుకోలేదుట. వాళ్ల పనుల్ని వాళ్లు సమర్థించుకునేవారట. మరి అలాంటి వాళ్లే అలాంటప్పుడు మనం మన ఆఫీస్లోనో ఇంట్లోనో ఒకణ్ణి విమర్శిస్తే వాళ్ళు మారిపోతారని ఎలా అనుకుంటాం? అస్సలు ప్రయోజనం ఉండదు.
అసలు పాయింట్ ఇదే. మనం ఎవర్నైనా విమర్శించగానే వాళ్ళు వెంటనే డిఫెన్స్లో పడిపోతారు. వాళ్ల ఈగో దెబ్బతింటుంది, మనసులో కోపం, పగ పెంచుకుంటారు. దీనివల్ల వాళ్లలో మార్పు రాదు సరికదా, మనతో బంధం కూడా దెబ్బతింటుంది.
సరే, విమర్శ పనిచేయదు అంటున్నాం. మరి ఏది పనిచేస్తుంది? దానికి సమాధానం మనుషుల్లో ఉండే ఒక బలమైన కోరికలో దాగి ఉంది. మనం ఇతరులతో ఏదైనా పని చేయించాలనుకుంటే దానికి ప్రపంచంలో ఒకే ఒక్క దారి ఉంది: వాళ్లకు ఆ పని చెయ్యాలని అనిపించేలా చేయడం. ఇది ఎలా సాధ్యమంటే మనుషులందరిలోనూ ఉండే ఒక బలమైన కోరికను మనం వాడుకోవాలి. అదే తాము ముఖ్యమైన వాళ్లమని ఫీల్ అవ్వాలనే కోరిక.
సో ఇక్కడ అసలు ట్రిక్ ఏంటంటే వాళ్లలో ఆ ఫీలింగ్ని తీసుకురావాలి. కాని అదేదో పైపైన చేసే పొగడ్తలతో కాదు, మనస్ఫూర్తిగా నిజాయితీగా చేసే ప్రశంసలతో.
ఈ రెండింటికి చాలా తేడా ఉంది. పొగడ్త అనేది మన స్వార్థం కోసం, దాని వెనుక ఏదో ఒక ఆశ ఉంటుంది. కాని ప్రశంస అలా కాదు. అది నిస్వార్థమైనది. ఎదుటివారిలో మనకు నిజంగా నచ్చిన ఒక మంచి గుణాన్ని చెప్పడం. ఒకటి నకిలీ కరెన్సీ లాంటిది, ఇంకొకటి అసలైనది. సరే, విమర్శించడం ఆపేశాం, ప్రశంసించడం మొదలుపెట్టాం. ఇక ఇప్పుడు ఇతరులను ఒప్పించే కళను ఎలా నేర్చుకోవాలో చూద్దాం. దీని గురించే హెన్రీ ఫోర్డ్ అద్భుతంగా చెప్పారు. సక్సెస్కి ఏదైనా ఒకే ఒక సీక్రెట్ ఉందంటే అది ఇదేనట. చాలా సింపుల్గా అనిపిస్తుంది, కానీ చాలా పవర్ఫుల్. అంటే సింపుల్గా చెప్పాలంటే మన పాయింట్ ఆఫ్ వ్యూ మార్చుకోవాలి. మనకేం కావాలో మాట్లాడటం ఆపేసి వాళ్ళకేం కావాలో మాట్లాడటం మొదలుపెట్టాలి. వాళ్లలోనే ఆ పని చెయ్యాలనే బలమైన కోరికను పుట్టించాలి. పుస్తకంలో దీనికొక చిన్న కాని చాలా మంచి కథ ఉంది. అది వింటే ఈ పాయింట్ బాగా అర్థమవుతుంది. వాళ్ళిద్దరూ కలిసి ఆ దూడను బలవంతంగా లోపలికి లాగడానికి చూశారు. వాళ్లకి కావాల్సింది దూడ లోపలికి వెళ్లడం, అంతే. దూడకేం కావాలో వాళ్ళు ఆలోచించలేదు. మనలో చాలామంది చేసే తప్పు కూడా ఇదే కదా. అక్కడే ఇంట్లో పనిచేసే ఒక ఆవిడొచ్చిందట. ఆవిడ చాలా తెలివిగా ఆలోచించింది. దూడకు ఏం కావాలో ఆలోచించింది. వెంటనే తన వేలిని ఆ దూడ నోట్లో పెట్టింది. అంతే, తల్లిపాలు తాగుతున్న ఫీలింగ్తో ఆ దూడ నెమ్మదిగా ఆవిడ వెంటే కొట్టంలోకి నడిచి వెళ్ళిపోయింది. చూశారా, కేవలం పాయింట్ ఆఫ్ వ్యూ మార్చడం వల్ల సమస్య ఎంత ఈజీగా సాల్వ్ అయిపోయిందో. సో ఇప్పటివరకు మనం నేర్చుకున్న ఈ ముఖ్యమైన విషయాలన్నిటినీ ఒక సింపుల్ టూల్ కిట్ లాగా చూద్దాం. ఇదొక త్రీ స్టెప్ ఫార్ములా అనుకోవచ్చు. స్టెప్ వన్, విమర్శించడం, కంప్లైంట్ చేయడం ఆపేయాలి. స్టెప్ టూ, మనస్ఫూర్తిగా నిజాయితీగా మెచ్చుకోవాలి. ఇక స్టెప్ త్రీ, ఎప్పుడూ ఎదుటివాళ్ల కోణంలోంచి ఆలోచించాలి. ఈ మూడు సూత్రాలు చాలు ఎలాంటి క్లిష్టమైన సంబంధాన్నైనా సరిచేయడానికి. ఈ సూత్రాల గురించి తెలుసుకోవడం ఒక ఎత్తు అయితే, వాటిని ఆచరణలో పెట్టడం మరో ఎత్తు. మరి మన తర్వాతి సంభాషణలో ఈ మూడింటిల్లో ఏ సూత్రాన్ని మొదట ప్రయత్నించవచ్చు? ఒక్కసారి ఆలోచించండి. ఎందుకంటే మన సంబంధాలు ఎంత బాగుంటే మన జీవితం కూడా అంత బాగుంటుంది. ఈరోజే ఒక చిన్న మార్పుతో మొదలుపెడదాం.